కాసేపట్లో సంగారెడ్డి జిల్లాకు సీఎం రేవంత్ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఢిల్లీలో సీఎం చంద్రబాబు బిజీ బిజీ, పలువురు కేంద్ర మంత్రులను కలిసే ఛాన్స్. ఏపీలో మరో కోవిడ్ కేసు, ఆందోళనలో ప్రజలు. విజయనగరం పేలుళ్ల కుట్ర కేసు నిందితులకు కస్టడీ, 7 రోజుల పాటు విచారించనున్న పోలీసులు. నీటి కేటాయింపులపై కేఆర్ఎంబీ కీలక నిర్ణయం, 4 టీఎంసీలను కేటాయించిన కృష్ణా బోర్డు. జూబ్లీహిల్స్ లో హైడ్రా కూల్చివేతలు, పెద్దమ్మ గుడి పక్కన నాలాపై ఆక్రమణల తొలగింపు. చీటింగ్ కేసులో ఓ ఛానల్ అధినేతకు కస్టడీ, శ్రవణ్ రావును కస్టడీకి తీసుకోనున్న సీసీఎస్ పోలీసులు. వైసీపీ నేత కొడాలి నానికి లుకౌట్ నోటీసులు, అన్ని విమానాశ్రయాలు, పోర్టులకు పోలీసుల సమాచారం. నారాయణపూర్ ఎన్కౌంటర్ తర్వాత జవాన్ల సంబరాలు, రంగులు చల్లుకుంటూ డాన్సులు. 2600 కిలోమీటర్ల దూరం నుంచి మాస్ కాపీయింగ్, హర్యానాలో 53 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. గుంతకల్లు రైల్వే స్టేషన్లో ప్రమాదం, పైకప్పు పెచ్చులు ఊడిపడి బాలుడి మృతి. పాక్కు సపోర్ట్ చేస్తే ఇక అంతే, టర్కీకి భారత్ స్ట్రాంగ్ వార్నింగ్. రాజీనామా యోచనలో బంగ్లాదేశ్ ప్రధాని, పార్టీల మధ్య సఖ్యత లేకపోవడమే కారణం. వాషింగ్టన్లో దుండగుడి దుశ్చర్య, కాల్పుల్లో ఇద్దరు ఇజ్రాయెల్ దౌత్యవేత్తల మృతి. హార్వర్డ్ యూనివర్సిటీపై ట్రంప్ ఆంక్షలు, విదేశీ విద్యార్థుల ప్రవేశంపై నిషేధం, గందరగోళంలో భారతీయ విద్యార్థులు. భారతీయ విద్యార్థులకు పర్మిట్లలో భారీ కోత, కెనడా నిర్ణయంపై స్టూడెంట్స్ లో ఆందోళన. దక్షిణాఫ్రికా అధ్యక్షుడితో ట్రంప్ నాటకీయత, తెల్ల జాతీయులపై హింస పెరుగుతోందంటూ వీడియో ప్రదర్శన. నౌక జల ప్రవేశం విఫలం, కిమ్ గరం, బాధ్యులపై కేసులు.
ఓటమికి ప్రతీకారం తీర్చుకున్నాం, భారత్పై నోరు పారేసుకున్న పాక్ ప్రధాని షహబాజ్. తండ్రైన కిరణ్ అబ్బవరం ఫోటోలు షేర్ చేసిన దంపతులు. దిగ్గజాలతో సినిమాలు చేయలేకపోయాను, ఆ విషయంలో దురదృష్టవంతున్నన్న కమల్ హాసన్. దక్షిణాసియాలో విజృంభిస్తున్న కరోనా మహమ్మారి, బాలీవుడ్ నటి నిఖితా దత్తాకు కోవిడ్ పాజిటివ్. వివాదంలో పంజాబ్ జట్టు, సహ యజమానిపై కోర్టులో ప్రీతి జింటా కేసు. లాభాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు, 800 పాయింట్లకు పైగా లాభంలో సెన్సెక్స్.